టెక్నీషియన్ డే సందర్భంగా మా Khammam district medical lab technician association తరఫున ఈరోజు తలసేమియా పిల్లల కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే I checkup camp కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి అకేషన్స్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మా యూనియన్ తరఫున ఈ సొసైటీకి మేము ఈ మధ్య వరదలు వచ్చినప్పుడు కానీ, అలాగే బయట మేము ఎలాంటి సామాజిక సేవలు చేస్తున్నాం సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజు కూడా blood donation camp, eye camp పెట్టడం జరిగింది. కాబట్టి దీనికి వచ్చిన మా టెక్నీషియన్లకి, డాక్టర్లకి మా యూనియన్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you sir.
నీ పేరు చెప్పు.
నమస్తే అండి అందరికీ. నా పేరు Vinay Kumar, vice president, Khammam district medical lab association. ఈరోజు వరల్డ్ ల్యాబ్ టెక్నీషియన్ డే సందర్భంగా మా ఖమ్మం మెడికల్ ల్యాబ్ అసోసియేషన్ నుంచి రక్తదాన శిబిరం, ఐ చెకప్, ఇంకా ప్రీవియస్గా ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు మా యూనియన్ నుంచి చాలా మా సభ్యులందరూ వాళ్ళ తోచినంత అమౌంట్ ఇవ్వడం వల్ల మా చేతుల మించి వాళ్ళు 200 మంది దాకా వాళ్ళకి సాయం చేయడం జరిగిందండి. ఇట్లా చాలా విధాలుగా వృద్ధాశ్రమంలో వాళ్ళకి హెల్త్ చెకప్స్ చేయించాము. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లా మాకు సపోర్ట్ చేసి మాకు డాక్టర్స్ కానీ, మా తోటి టెక్నీషియన్స్ కానీ, మా తోటి నర్సింగ్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ అందరూ మా నుండి మాకు హెల్ప్ చేస్తూ ఉంటే మేము కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి.
వరదలప్పుడు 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 కూడా.
వరద బాధితులకి మీరు ఏమేమి సహాయ సహకారాలు అందించారు?
లాస్ట్ టైం వచ్చిన ఖమ్మంలో వచ్చిన వరదలకి మా వంతు సాయంగా దగ్గర దగ్గర 300 నుంచి 500 లోపు ఎవరైతే అక్కడ కాలువడ్లో, పంపింగ్ రోడ్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి నిత్యావసర వస్తువులు వర్షంలో వెళ్ళి మా ల్యాబ్ టెక్నీషియన్స్ ఇచ్చిన వాళ్ళ శాలరీలోంచి 10% వాళ్ళ డాక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ వాళ్ళు ఇచ్చిన మనీతో వాళ్ళకి స్పాన్సర్షిప్ చేసామండి. ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివి సోషల్ సంబంధించిన వెరిఫికేషన్ చేయాలని.
పేరు కృష్ణకాంత్ అండి. ల్యాబ్ టెక్నీషియన్ యూనియన్ ఏర్పడి 2 సంవత్సరాలైంది. ఎన్నో సేవలు, ఎన్నో ఇదులు మనం చేసుకున్నాము. ఎన్నో గవర్నమెంట్ గురించి కూడా మనకు రావాలి, కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. మన టైమింగ్స్ గురించి, మన నిర్ణయాల గురించి కొంచెం తను సపోర్ట్గా నరేష్ గారు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. అలాగనే మన యూనియన్ ఇంకా ముందుకు పోవాలి అని మనం నిర్ణయించుకొని ఇంకా ఆ దేవుడి ఆశీస్సులు మనకు ఉండాలి అని మనం కోరుకుంటూ నరేష్కి కూడా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ వారి తరఫున ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, ఐ చెకప్ మరియు ల్యాబ్ టెక్నీషియన్స్ అందరికీ కూడా ఐడి కార్డ్స్ మరియు ఐఎంఏ ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు ప్రెసిడెంట్ వాళ్ళని పిలిచి వాళ్ళకి మా సమస్యలు విన్నవించుకున్నాము. ఈ సమస్యలు ఇక్కడితోనే కాకుండా ఇంకా ముందుకెళ్ళి మాకు కొద్దిగా న్యాయం జరిగే విధంగా అందరి టెక్నీషియన్స్ ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి కొంచెం ప్రభుత్వ సహకారం కూడా వచ్చేటట్టుగా చూడవలసిందిగా మేము విజ్ఞప్తి చేశాం ఐఎంఏ ప్రెసిడెంట్ యూనియన్కి. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మిగతా ప్రభుత్వం కూడా మాకు సహకారం చేస్తే చాలా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you very much.
13 <clears throat> మార్చి 13 డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ డిస్టిక్ ఎమ్మెల్యే నరేష్ గారు వాళ్ళ శాయశక్తిలో పోరాడి వరద బాధితుల కోసం తన వంతు సాయంగా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సామాన్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ల్యాబ్ టెక్నీషియన్ అందరికీ గుర్తింపు కోసం వాళ్ళకి ఐడి కార్డులు కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మా సంస్థని వాళ్ళు గవర్నమెంట్ పరంగా రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఒక ల్యాండ్ ఇచ్చేసి ఆఫీస్ని ఏర్పాటు చేయడానికి కృషి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నీ పేరు చెప్పు.
నమస్తే అండి అందరికీ. నా పేరు Vinay Kumar, vice president, Khammam district medical lab association. ఈరోజు వరల్డ్ ల్యాబ్ టెక్నీషియన్ డే సందర్భంగా మా ఖమ్మం మెడికల్ ల్యాబ్ అసోసియేషన్ నుంచి రక్తదాన శిబిరం, ఐ చెకప్, ఇంకా ప్రీవియస్గా ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు మా యూనియన్ నుంచి చాలా మా సభ్యులందరూ వాళ్ళ తోచినంత అమౌంట్ ఇవ్వడం వల్ల మా చేతుల మించి వాళ్ళు 200 మంది దాకా వాళ్ళకి సాయం చేయడం జరిగిందండి. ఇట్లా చాలా విధాలుగా వృద్ధాశ్రమంలో వాళ్ళకి హెల్త్ చెకప్ చేయించాము. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లా మాకు సపోర్ట్ చేసి మాకు డాక్టర్స్ కానీ, మాతోటి టెక్నీషియన్స్ కానీ, మాతోటి నర్సింగ్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ అందరూ మా నుండి మాకు హెల్ప్ చేస్తూ ఉంటే మేము కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి.
వరదలప్పుడు కూడా.
వరద బాధితులకి మీరు ఏమేమి సహాయ సహకారాలు అందించారు?
లాస్ట్ టైం వచ్చిన ఖమ్మంలో వచ్చిన వరదలకి మా వంతు సాయంగా దగ్గర దగ్గర 300 నుంచి 500 లోపు ఎవరైతే అక్కడ కాలువడ్లో, పంపింగ్ రోడ్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి నిత్యావసర వస్తువులు వర్షంలో వెళ్ళి మా ల్యాబ్ టెక్నీషియన్స్ ఇచ్చిన వాళ్ళ శాలరీలోంచి 10% వాళ్ళ డాక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ వాళ్ళు ఇచ్చిన మనీతో వాళ్ళకి స్పాన్సర్షిప్ చేసామండి. ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివి సోషల్ సంబంధించిన వెరిఫికేషన్ చేయాలని భాష.